Vijayawada ప్రజలకి, ముప్పు ప్రాంతాల ప్రజలకి ఏపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం మంత్రి అచ్చెన్నాయుడు గారు కానీ, నాదెండ్ల మనోహర్ గారు కానీ, కందుల దుర్గేష్ గారు కానీ, అలాగే ఎంపీ కేశినేని చిన్ని గారు కానీ, వీళ్ళందరూ కూటమి ప్రభుత్వంలో భాగంతో అందరికీ నిత్యావసరాలు, అలాగే రేషన్ బియ్యం, రేషన్ సరఫరా చేస్తున్నారు. ప్రతి ఒక్క నష్టపోయిన వ్యక్తికి, వరదల్లో నష్టపోయిన ప్రతి ఒక్కరికి అందజేస్తున్నారు. ఇది ముఖ్యమంత్రి స్ఫూర్తిగా మేము సహాయం చేస్తున్నామని నాదెండ్ల మనోహర్ గారు వేదిక మీద చెప్పారు. రాష్ట్ర ప్రజల్లో విజయవాడలో ప్రతి ఒక్కడు నష్టపోయిన వ్యక్తుల్లో ప్రతి ఒక్కడు ఆనందంగా ఉండాలని, ఎవరికి ఇబ్బంది ఉండకూడదని, వరదల బాధితులకి ఎవరికి ఏమీ ఇబ్బంది ఉండకూడదని నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. మనం అందరం విజయవాడ ప్రజలందరం ఆయనకి, అలాగే కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం.